Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక మిత్రాలక్ష్మి గుడిలో పూజలు చేస్తూ ఉండగా లక్కీ జున్ను పిల్లలిద్దరూ కూడా కలిసి ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికైతే వెళ్తారు. ఏమిటి స్వామి, నువ్వు మా మీద కరుణించటం లేదా? నీ మొక్కు చిన్న పిల్లలమైనా సరే కొండ మీదకు వచ్చి చెల్లించుకున్నామా లేదా? అయినప్పటికీ కూడా మా అమ్మా నాన్నని కలపనివ్వుకోకుండా మధ్యలో ఆ శూర్పణఖ లాంటి మనీషాను ఇంకా ఎందుకు ఉంచుతున్నావో మాకు అర్థం కావటం లేదు. నీతో కటీఫ్ చేసేస్తాం గుర్తుపెట్టుకో. చిన్నపిల్లలమని మమ్మల్ని మోసం చేద్దాం అనుకుంటున్నావా? తిండి తిప్పలు లేకోకుండా నీ కొండ మీదకి వచ్చాం. అలాంటప్పుడు నువ్వు మా అమ్మని నాన్నని కలపాలి కదా స్వామి అని చెప్పేసి, నువ్వు ఇంతవరకు ఏదంటే అది ప్రత్యక్షం అవ్వంగానే మా కోరిక తీర్చేవాడివి. ఈ మధ్య అస్సలు మాకు కనిపించటం లేదు. ఈ సమస్యకి పరిష్కారం దొరికేంత వరకు మా అరచేతుల్లో కర్పూరాన్ని వెలిగించుకుంటాం, ఆగు అని చెప్పేసి పిల్లలిద్దరూ చేతిలో కర్పూరాన్ని వెలిగించుకుంటూ ఉంటారు. అదే సమయంలో ఒక్కసారిగా ఒక పెద్ద ఆయన రామనామం నుదుట పెట్టుకొని మరీ, ఆగండి పిల్లలు, చేతిలో కర్పూరం వెలిగించుకుంటే మీకేం వస్తుంది, వెళ్ళి మీ అమ్మా నాన్నను ఇద్దరినీ కూడా ముడి వేయండి అని అనటంతో పాపం పిచ్చి తాతయ్యలా ఉన్నాడు, ఆ అమ్మా నాన్నలు ఇద్దరికీ కూడా ముడి వేసేయమంటున్నాడు అని నవ్వుకుంటూ ఉండగా తాతయ్య గారు ప్రత్యక్షమవుతారు కదా. మాయమైపోవటంతో అంటే మనకు కనిపించినది ఆంజనేయ స్వామి అనుకుంటా జున్ను, పద అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్దామని చెప్పేసి పిల్లలిద్దరూ కూడా లక్ష్మీ మిత్ర దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారు. ఈ లోపల గుడి దగ్గర కొబ్బరికాయ కొడుతూ ఉన్న లక్ష్మికి ఒడిలో పైనుంచి సీతారాముల కంకణాలు అయితే ఒడిలో పడతాయి. చుట్టుపక్కల ఉన్న వారందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మరో పక్క పంతులు గారు వచ్చి, మంగళవారం పూట గాజులు చిట్లిపోయాయని బాధపడ్డావు కదా తల్లి, ఈ కంకణాలు ఒడిలో పడాలి అంటే ఆ సీతారాముల ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉండాలి. ఆ ఆంజనేయ స్వామి మీ ఇద్దరినీ కూడా కటాక్షించాడు అని ఇప్పుడు అర్థమవుతుంది అని అనగానే, ఈ కంకణాలతో ఏం చేయాలి స్వామి అని అనటంతో ఆ కంకణాల ఇద్దరినీ కూడా కలపాలి అని అనటంతో ఇక వెంటనే క్షణం కూడా ఆలోచించుకోకుండా జున్నునే వాళ్ళ అమ్మా నాన్నకు కంకణాలు వేసేస్తారు కదా, ఇక వెంటనే మీ పిల్లలు తెలిసి చేసినా తెలియక చేసినా ఆ కంకణాలను మీరిద్దరూ విప్పకూడదు, వాటంతలా అవే ఊడిపోవాలి తప్ప మీరిద్దరూ విడడానికి వీల్లేదు అని చెప్పటంతో పిల్లలిద్దరూ కూడా మాకు మాట ఇవ్వండి, వాటంతలా అవే ఊడిపోయేదాకా మీరిద్దరూ కూడా వాటిని కావాలని తీయకూడదని మాట ఇవ్వండి అని అనటంతో గుడిలోనే పిల్లలిద్దరికీ కూడా ప్రామిస్ చేస్తారు ఇక లక్ష్మీమిత్ర. మరోపక్క సోదావిడ అరవిందకు చెప్పి మిత్రకి అలానే మనీషాకి కొంగుముడి వేసి ఇక వాళ్ళిద్దరినీ కూడా మూడు రోజులు కల కలుసుకొని ఉండేటట్టుగా ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు ముడితోనే వెళ్ళాలి అని చెప్తుంది కదా. ఆ పూజ కోసం అరవింద అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఇంకా మిత్ర రాలేదేంటి, ఒకసారి మిత్రకు కాల్ చేయండి అని అరవింద అంటూ ఉండగానే పిల్లలతో పాటు మిత్ర లక్ష్మి ఇంటికి రావటంతో అమ్మయ్య మిత్ర కూడా వచ్చేసాడనమాట. జున్ను లక్కీ మీకు స్కూల్ లేదా అని అనగానే, లేదు నానమ్మ, ఇక అందుకని గుడికి కూడా వెళ్ళొచ్చాం అని అనగానే, సరే అయితే మిత్ర నువ్వు పైకి వెళ్ళి త్వరగా రా, ఎందుకంటే ఈరోజు పూజ ఉంది, మనీషాతో పూజలో కూర్చోవాలి అని అనగానే, నాన్న కూర్చోడు నానమ్మ అని అనటంతో ఎందుకని కూర్చోరు అని అనగానే, ఎందుకంటే చేతికి కంకణాలు ఉన్నాయి కాబట్టి.
అని చెప్పంగానే ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక దేవుడే ఈ రకంగా కంకణాలు వేసినట్టు ఉన్నాడు అని చెప్పేసి వివేక్ అయితే జానుతో అంటూ ఉంటాడు. ఇక జయదేవ్ కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటే ఈ లోపల పైనుంచి మనీషా వచ్చి కంకణాలు ఉంటే ఉన్నాయి కానీ వాటిని పక్కకు పెట్టేసే మిత్ర, అక్కడ మన కడుపులో నా కడుపులో పెరుగుతున్న బిడ్డ హ్యాపీగా ఉండాలని, భూమి మీదకి ఆనందంగా రావాలని అత్తయ్య గారు పూజ చేపిస్తున్నారు, వచ్చి పూజలో కూర్చో అని అనగానే లేదు నేను కూర్చోలేను అని చెప్పేసి మిత్ర అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఏంటి మన ఏంటి మిత్ర, ఆంటీ అంత ఇదిగా నీతో చెప్తుంటుంటుంటే అవతల పూజలకు టైం అయిపోతూ ఉంటుంటే ఇంకా అలా నుంచునే ఉన్నావు, నీతో మాట్లాడితే కుదరటం కాదు, ముందు ఆ కంకణాలు తీసేయాలి, నేను తీస్తాను, ఒక్క నిమిషం ఆగు మిత్ర అని చెప్పేసి మనీషా దగ్గరికి వచ్చి మిత్ర లక్ష్మికి కలిపి ఉన్న ఆ కంకణాలను అయితే విడగొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉండగా ఒక్కసారిగా వద్దు అని చెప్పానా మనీషా, నీకే చెప్పేది, మనిషి మాట వినవా అని చెప్పేసి అమాంతం మనీషా చంప పగలకొట్టడానికి చెయ్యి అయితే ఎత్తటంతో ఇక్కడ నుంచున్న మిత్ర దగ్గర నుంచున్న మనీషా భయంతో మిత్ర అరుపులతోటి ఒక నాలుగైదు అడుగులు వెనక్కి వెళ్ళైతే పడుతుంది. ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోతుంది. మిత్ర, మనీషా కడుపులో నీ ప్రతిరూపం ఉందని మర్చిపోయావా అని చెప్పేసి అనగానే మిత్ర మాత్రం మౌనంగానే ఉండిపోతాడు. ఆంటీ, ఆ కంకణాలు విడదీయాలి అంటే నా వల్ల కావటం లేదు, కాబట్టి లక్ష్మి చెప్తే మిత్ర వింటాడు కాబట్టి లక్ష్మి చేతే ఆ కంకణాలను తీసేయమని చెప్పండి ఆంటీ అని అనగానే, ఏంటి లక్ష్మి ఇంకా అలా చూస్తున్నావు, మిత్ర చేతిలో ఉన్న కంకణాలను నువ్వేనా తీసేసేయ్ అని అనగానే, నన్ను క్షమించండి అత్తయ్య గారు, నేను ఈ పని అస్సలు పొరపాటును కూడా చెయ్యను అని అనగానే లక్ష్మి అని అంటూ ఉంటే, అత్తయ్య గారు మీ మాట నేను ఏ రోజు జవదాటలేదు, కానీ ఈ కంకణాలను విడదీయకూడదు అని చెప్పేసి జున్ను లక్కీ ఇద్దరూ కూడా మాతో ఒట్టు వేయించుకున్నారు. పిల్లల మీద ఒట్టు వేశాను కాబట్టి నేను ఈ పని పొరపాటును కూడా చెయ్యలేను అత్తయ్య గారు, చెయ్యలేను, నన్ను క్షమించండి అని చెప్పేసి అనగానే, అవును మామ్, అయినా ఈ కంకణాలు తీస్తే పెద్ద ప్రమాదమే జరుగుతుందని పంతులు గారు చెప్పారు, అందులోనూ కూడా పిల్లల మీద ఒట్టు కూడా వేశారు, కాబట్టి ఈ కంకణాలను తీయలేను, వాటంతటా అవి ఎప్పుడు ఓపెన్ అవుతాయో అప్పుడే ఓపెన్ అవుతాయి. ఇంకా నీకు తర్వాత పూజలు ఏమైనా ఉంటే అవి ఎన్ని రోజుల తర్వాత ఊడుతాయో ఆ రోజుల తర్వాత నువ్వు కంకణాలు కట్టుకో అమ్మా అని చెప్పేసేసి ఇక పూజకు ఏర్పాట్లు చేసుకో మమ్మీ అని చెప్పేసి మిత్ర అయితే పదలక్ష్మి పైకి వెళ్దాం అని చెప్పేసి ఇద్దరూ కూడా కలిసి పైకి సంతోషంగా వెళ్తూ ఉంటే ఇక వెంటనే జయదేవ్ అయితే దేవుడు పిల్లల మొర ఆలకించారన్నమాట. ఇక వీళ్ళు ఏ ముహూర్తాన గుడికి వెళ్ళారో కానీ మనీషా వేసిన ప్లాను బెడిసి కొట్టేటట్టు జరిగింది అని చెప్పేసి ఇక వివేక్ జాను వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే దేవయాని, అక్క ఇలా అయితే పాపం ఇక మనీషా కడుపులో పెరుగుతున్న బిడ్డ పరిస్థితి ఏంటక్కా అని చెప్పేసి అనగానే కంగారు పడద్దు, ఆ కంకణాలు ఊడిపోయిన తర్వాత ఒకరోజు అటు ఇటు ఆలస్యమవుతుంది, కానీ మిత్రకి మనీషాకి కొంగుముడి వేసి తప్పకుండా పూజ జరిపిస్తాను అని చెప్పేసి అరవింద్ అయితే అంటూ ఉంటుంది. ఇక వీళ్ళు వాటర్ తాగిన భార్యాభర్తల దగ్గరికి వెళ్ళటం, బెడ్షీట్ వేసుకోవాలనుకున్న భార్యాభర్తల దగ్గరికి రావటం, ఈ రకంగా లక్ష్మీ మిత్రులు ఇద్దరు కూడా అడుగడుగునా కలిసిమెలిసి ఉండటంతో పిల్లలు సంతోషంగా ఉంటారు. మిత్ర కూడా లక్ష్మి పక్కనే ఉండటంతో చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. మరోపక్క దేవయాని, ఏంటి మనీషా ఏంటిదంతా కూడా, అసలు ఏమీ నాకు అర్థం కావటం లేదు, నువ్వు వేస్తున్న ప్రతి ప్లాను కూడా ఆ లక్ష్మికి అంత మంచి జరుగుతుంది అని అనగానే, అవునాంటీ ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, మనీషా నాకెందుకో నువ్వు అరవింద్ అక్క దగ్గర దొరికిపోతావేమో అనిపిస్తుంది, ఎందుకో చెప్పమంటావా? రెండు వారాలే నీకు టైం ఉంది, ఏం చేస్తున్నారు నువ్వు రెండు వారాల్లోనే చెయ్యాలి, ఎందుకంటే ఈ టూ వీక్స్ దాటితే నీ కడుపులో బేబీ గ్రోత్కి హార్ట్ బీట్ కూడా వినిపిస్తుందని డాక్టర్స్ చెప్పారు. ఆ తర్వాత మెల్లమెల్లగా నీ స్టమక్ కూడా పెరుగుతూ ఉండాలి, ఇవన్నీ జరగాలి. ఒకవేళ ఇవన్నీ నువ్వు జరగకపోతే, అడ్డంగా దొరికిపోతే అరవింద్ అక్క నిన్ను బయట గెంటేస్తుంది. ఈ రెండు వారాల్లో మిత్ర చేత నిజంగానే తాళి కట్టించుకుంటావో లేకపోతే మిత్ర చేత నిజంగానే తల్లివి అవుతావో ఏం చేస్తావో నాకైతే అర్థం కావటం లేదు అని అనగానే, లేదంటే ఈసారి మాత్రం పెద్ద ప్లానే వేయాలి, ఎందుకంటే మిత్ర కనీసం నన్ను కన్ను విప్పి కూడా చూడటం లేదు, మిత్రకి నా విలువ తెలియాలి, ఆ పక్కన లక్ష్మి ఉండబట్టే కదా నా మొహం కూడా చూడటం లేదు, అదే లక్ష్మి లేకపోతే మిత్రకు నేనే దిక్కు అవుతాను, కాబట్టి ఈసారి అతిపెద్ద ప్లానే వేస్తాను. రెండు వారాల్లో లక్ష్మిని ఇంటి నుంచి గెంటేసేసి పరిపూర్ణంగా నేనే ఈ ఒక్కదాన్నే ఈ ఇంటి కోడలుగా అవతారం ఎత్తుతాను అని అంటూ ఉండగా, అబ్బబ్బబ్బా ఈ సరియు ఒకటి ఇందాకటి నుంచి తెగ కాల్స్ చేస్తుంది, ఇప్పుడు ఈ సరయుకి నేను ఏం సమాధానం చెప్పాలో ఏంటో భయంగా ఉంది అని చెప్పేసి, ఓకే ఆంటీ సరియు కాల్ చేస్తుంది, నేను గార్డెన్లోకి వెళ్ళి పక్కకు వెళ్ళి మాట్లాడి వస్తాను అని అనగానే, సరే మనీషా జాగ్రత్త, గోడకు కూడా చెవులు ఉంటాయి అని చెప్పేసి అనగానే ఓకే ఆంటీ అని మనీషా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే దేవయాని స్మార్ట్ వాచ్ ఫోన్కి ఇక వివేక్ కనెక్ట్ చేయటంతో దేవయాని మనీషా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ప్రతి మాట వివేక్ జాను వాళ్ళైతే వినేస్తారు కదా. ఒక్కసారిగా ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అంటే మనీషాకి బావగారు తాళి కట్టలేదు, మనీషా అసలు కడుపుతోనే లేదు, అక్క నమ్మకమే నిజమైంది కదా అని అనగానే, అవును జాను, కాకపోతే ఇప్పుడు ఈ విషయం చెప్పేస్తే లక్ష్ మనీషా జాగ్రత్త పడుతుంది, పెద్దమ్మ కూడా ఇక అన్నయ్య వదిన మీద ఉన్న ప్రేమతో మనీషా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాను అనుకుంటుంది. కానీ ఈ రెండు వారాలు మనీషా ఏవో ప్లాన్లు చేస్తుంది కదా, ఇక మనీషా అసలు స్వభావం, మనీషా చేసిన కుట్రలు అన్నీ కూడా సాక్ష్యాలతో బయట పెట్టాలి జాను, సాక్ష్యాలతో బయట పెట్టాలి అని అనగానే, అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటూ ఉంటే, అసలు ఆ మనీషా సరయుకు ఎందుకు భయపడుతుంది? సరయు ఎన్నిసార్లు కాల్ చేసింది, సరయుకు ఏం సమాధానం చెప్పాలా అని భయపడుతుంది. కాబట్టి మనీషా సరయు ఏం మాట్లాడుకుంటున్నారో, అసలు సరయుకి ఎందుకు భయపడుతుందో, అంతేకాకుండా మనీషా ఫస్ట్ నుంచి చేసిన కుట్రలన్నీ కూడా సాక్ష్యాలతో బయటపడాలి అంటే ఎవరిని కలవాలో ఏం చేయాలో నాకు బాగా తెలుసు జాను, బాగా తెలుసు అని చెప్పేసి ఇక వెంటనే ఈవినింగ్ ఫ్రెండ్ది బర్త్డే పార్టీ ఉంది, మనిద్దరం వెళ్దాం, రెడీగా ఉండు అని అనగానే అలాగేనండి అని చెప్పేసి అంటూ ఉంటారు. వివేక్ జాను వాళ్ళిద్దరూ బయటకు వెళ్తూ ఉంటే ఆగరా, ఏంట్రా ముస్తాబయ్యి పెళ్ళాం తీసుకొని ఎక్కడికి వెళ్తున్నావు అని అనగానే, ఏంటి మామ్ ఎప్పుడు కూడా ఈ నాలుగు గోడల మధ్యలోనే ఉండిపోమంటావా ఏంటి? ఫ్రెండు బర్త్డే పార్టీకి పిలిచాడు, హ్యాపీగా ఎంజాయ్ చేసి వద్దామనుకుంటున్నాం, అంతగా కావాల్సి వస్తే నువ్వు కూడా రా అని అనగానే, ఏం అక్కర్లేదులే, త్వరగా రండి, వాళ్ళ బర్త్డేలకి వీళ్ళ బర్త్డేలకి కాదు, మీ పిల్లల బర్త్డేలు కూడా చెయ్యాలి అని చెప్పేసి కొంచెం అనుకోండి అని చెప్పేసి వివేక్కి అయితే వార్నింగ్ ఇస్తుంది దేవయాని. సరేలే మా మామ్ది ఎప్పుడు ఉండే గోలే కానీ పదజాను వెళ్దాం అని చెప్పేసి వీళ్ళిద్దరూ అయితే బర్త్డే పార్టీకి అయితే వెళ్ళిపోతారు. ఇక లక్ష్మీ మిత్ర ఇద్దరు కూడా అలానే కంటిన్యూ అవుతూ ఉంటారు కదా. ఇక కంకణాలు మాత్రం విడిపోకుండా ఉండటంతో అవి విడిపో అవి విడెందుకు విడిపోతాయి, అస్సలు విడిపోవు అని చెప్పేసేసి ఇక మనీష అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా వివేక్ వాళ్ళు బర్త్డే పార్టీకి వెళ్తారు కదా, అప్పుడు మనీషా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా కొంతమంది అయితే ఆ పార్టీకి రావటం జరుగుతుంది. ఇక గెట్ టుగెదర్ పార్టీలో ఎవరైతే కొంతమంది వచ్చారో వివేక్ వాళ్ళతో పరిచయాలు పెంచుకొని ఆ రోజు ఏం జరిగిందన్న కోవలో డైరెక్ట్గా అడక్కోకుండా చాలా తెలివితేటలతో అయితే వాళ్ళతో డిస్కషన్ చేస్తూ మనీషా కుట్రలు బయటపడటానికి సాక్ష్యాలు అయితే బర్త్డే పార్టీలో సంపాదించడానికి అడుగులు ముందుకు వేస్తూ ఉంటాడు వివేక్. అయితే ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక కంకణాలు విడిపోవు. ఇక లక్ష్మి ఏమో పూజ చేసుకోవాలి. సరే అయితే మిత్ర గారు మీరు కూడా ఫ్రెష్ అయిద్దాం, మన ఇద్దరం ఒకేసారి ఫ్రెష్ అవ్వాలి తప్పదు, అమ్మవారికి పూజ చేయాలి, కిందకి వెళ్దాం పదండి అని చెప్పేసి ఇద్దరు ఫ్రెష్ అయ్యి కిందకైతే వెళ్తారు. మిత్ర లక్ష్మిలు ఇద్దరు కూడా ఆ సీతారాముల కళ్యాణానికి ఏ కంకణాలైతే వీళ్ళ చేతికి వచ్చాయో ఇక ఆ చేతులతోని దేవుడికి పూజ చేస్తూ ఉంటారు. అదే సమయంలో ఒక్కసారిగా ఇక మనం వైజాగ్కి వెళ్ళాల్సిందే అని అనగానే అవునండి అని చెప్పేసేసి భాస్కర్ భాస్కర్ వాళ్ళ భార్య అనుకుంటూ ఉంటారు. ఏంటో మనం తెలిసి తప్పు చేశాం, అందుకోసమే దేవుడు మనకి పిల్లల్ని ఇవ్వకుండా దూరం చేస్తున్నాడు అనుకుంటా. ఇక లక్ష్మికి కవల పిల్లలు పుట్టారు. ఈ విషయం లక్ష్మీ చెల్లెలకు చెప్దామనుకుంటే నువ్వేమో ఎందుకు మనకి గొడవలు అని చెప్పేసి తీసుకుని వచ్చేసావు. అప్పటి నుంచి పిల్లలు లేరు, ఇప్పుడు మనం పిల్లల గురించి చూపించుకోవాలంటే వైజాగ్ వెళ్ళి తీరాల్సిందే అంటున్నారు.
ఇక దేవుడు మనకి అవకాశం ఇచ్చాడేమో, తప్పు చేశాం కాబట్టి ప్రాయచిత్తం చేసుకోవాలేమో, మనం వైజాగ్ వెళ్తున్నాం కదా, ఎలాగైనా లక్ష్మిని కలుద్దాం అని భాస్కర్ చెప్తూ ఉంటే, చూడండి నేను కావాలని చెప్పొద్దు అనలేదు, మనీషా మన ప్రాణాలను తీసేస్తుందని భయపడి చెప్పొద్దు అన్నాను. ఇప్పుడు కూడా కావాలని మనం కలవద్దండి, మనం ఏ పని మీద అయితే హాస్పిటల్కి వెళ్తున్నామో పిల్లల గురించి చూపించుకొని వచ్చేద్దాం. ఒకవేళ ఎవరో ఒకరు మనకి కంట పడ్డారే అనుకోండి, అప్పుడు మాత్రం నిజం చెప్దాం, ఎందుకంటే దేవుడే వాళ్ళని మనకి కంట కనిపించాడు అనుకుందాం, మనం మాత్రం వాళ్ళ గురించి వెతికి మరీ నిజం చెప్పొద్దు, మనీష చేతిలో ప్రాణాలు పోగొట్టుకోవద్దు అని చెప్పేసి భాస్కర్ వాళ్ళ భార్య చెప్పడంతో సరే అయితే అని చెప్పేసి ఇద్దరు వైజాగ్ అయితే బయలుదేరుతారు. హాస్పిటల్లో చూయించుకుంటారు. ఈ రకంగా చూయించుకుని రిటర్న్ అవుతూ ఉండగా వాళ్ళకు జయదేవ్ అయితే కనిపిస్తాడు. ఇక వెంటనే క్షణం కూడా ఆలోచించుకోకుండా భాస్కర్ జయదేవ్ తోటి, సార్ మీకు ఒక నిజం చెప్పాలి సార్, ఇక నా చెల్లెలు లక్ష్మి, మీ ఇంట్లో ఉన్న కోడలు లక్ష్మి ఇద్దరూ ఒకటే. అంతేకాదు సార్, లక్ష్మికి ఒక జున్ను మాత్రమే పుట్టలేదు, లక్ష్మికి కవల పిల్లలు పుట్టారు. ఇక మిత్రా సార్ చేతిలో ఒక పసిపాపను పెట్టారు కదా, ఆ పాప ఎవరో కాదు తన కన్న కూతురే సార్ అని చెప్పేసి ఇక భాస్కర్ అయితే లక్ష్మికి మిత్రకి కవల పిల్లలు పుట్టారు అనే నిజమైతే చెప్పటంతో ఇక భాస్కర్ని హాక్ చేసుకొని, దేవుళ్ళ వచ్చావు భాస్కర్, నువ్వు నిజం చెప్పటానికి నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అనగానే, సార్ ఈ సిటీలో తిరగటం మాకు అంత మంచిది కాదు సార్, వెళ్ళొస్తాం అని చెప్పేసి భాస్కర్ తన భార్య ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆలోచించుకోకుండా జయదేవ్ పాపం అరవింద మిత్రను కాపాడడానికి కూతురు కావాలి అని మనీషా కడుపుతో లేకపోయినా కూడా మనీషా నా మాటలు నమ్మేసేసి ఇక మనీషా ఆడపిల్లని ఇస్తే మిత్రకి గండాలు గట్టెక్కిచ్చేస్తుంది అనుకుంటుంది. కానీ ఇక ఇంట్లో ఉన్న లక్కీనే మన సొంత మనవరాలు మిత్రను కాపాడడానికి పుట్టిన మహాలక్ష్మి అని తెలియటం లేదు. లక్ష్మికి కవల పిల్లలు పుట్టారు, ఈ విషయం నేను అర్జెంటుగా అరవిందకు చెప్పాలి అని చెప్పేసేసి ఇక జయదేవ్ ఇంటికైతే వెళ్తూ ఉంటాడు. ఇంటికి ఆనందంగా వెళ్తున్న జయదేవ్ అయితే ఎన్ని గంటలైనా సరే ఇంటికైతే చేరుకోలేడు. ఎందుకంటే మధ్యలో మనీషా ఇక నిజం తెలుసుకున్న జయదేవ్ని కిడ్నాప్ అయితే చేపిస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో జయదేవ్ కిడ్నాప్ అయిన విషయాన్ని మనీషానే చేయించింది అన్న విషయం బయటపడుతుందా? బర్త్డే పార్టీకి వెళ్ళిన వివేక్ వాళ్ళు మనీషా గురించి ఎటువంటి సాక్ష్యాలు తీసుకొని వచ్చారు? రెండు వారాల్లో కడుపులో బిడ్డకు హార్ట్ బీట్ రావాలి అని చెప్పేసి డాక్టర్స్ అయితే చెప్తే ఈ రెండు వారాల్లో లక్ష్మిని బయటకు పంపించేస్తాను అనుకున్న మనీషాకు వివేక్ జాను వాళ్ళు తగిన సాక్ష్యాలు తీసుకుని వచ్చి రెండే రెండు వారాల్లో మనీషాని ఇంటి నుంచి అయితే గెంటేసేసి జయదేవ్ను విడిపించి జయదేవ్ ద్వారా లక్ష్మికి కవల పిల్లలు పుట్టారనే విషయం తెలుసుకొని ఆనందంలో అరవింద ఉండబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks.